ప్రముఖ బెంగాలీ నవలా రచయిత, తెలుగునాట సృష్టించిన సంచలనం ప్రభంజనం దేవదాసు. సమాజాల్ని, వ్యక్తిత్వాల్ని లోతుగా అధ్యయనం చేసి సృష్టించిన ఆయన పాత్రలు, నవలలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అతనే శరత్చంద్ర చటోపాధ్యాయ. శరత్చంద్రగా సుపరిచితులు, చిరపరిచితులు. చక్రపాణి వంటి ప్రముఖులు ఆయన నవలలను తెలుగువారికి మరింతగా దగ్గరగా చేశారు. శరత్ నవలలు ఎంతగా ప్రభావితం చేశాయంటే కొందరు పాఠకులు శరత్ను తమ తెలుగువాడే అని భావించేవారు ఎంతగా. తెలుగునాట ఆయన ప్రాచుర్యానికి ఇదొక మెచ్చుతనక ఒక ఉదాహరణ. Manrobo ప్రేక్షకులకు శరత్చంద్ర సాహిత్యాన్ని, ఆయన నవలను పరిచయం చేసే చిరు ప్రయత్నం ఇది. ఈ వీడియో మీద మీ స్పందన కామెంట్ రూపంలో తెలియజేయండి. శరత్చంద్ర చటోపాధ్యాయకు సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.
వస్తు వైవిధ్యం, కుటుంబం, సమాజాల నేపథ్యంతో ఒక సాంఘిక నవల సామ్రాజ్యానికి సామ్రాట్గా ఉన్న నవలా చక్రవర్తి అది కథనంలో కథల విశిష్టత ఒక శరత్కాలపు కాంతుల వెన్నెల్లా కురిపించినటువంటి శరత్చంద్ర. శరత్చంద్ర నవళ్ళు చాలా విశిష్టంగా స్త్రీ పాత్రల ఔన్నత్యాన్ని, భారతీయ స్త్రీ యొక్క ఉదాత్తతని ఎంతో గొప్పగా చిత్రించినవి. అందుకని దాదాపు నూట యాభై ఏళ్ల క్రితం ఎప్పుడో సెప్టెంబర్ పదహారు పద్దెనిమిది వందల డెబ్భై ఆరులో పుట్టి బెంగాల్లో కళ్ళు తెరిచినటువంటి ఆ భువనమోహిని సుతుడు అయిన శరత్ చిన్నప్పటి నుంచి ఆంగ్ల సాహిత్యంలో, అలాగే తండ్రి మతిలాలు కాస్త పాండిత్య సాహిత్యాభిమానాన్ని వంట పట్టించుకుని ఎంతో విశిష్టంగా ఎన్నో ఆంగ్ల సాహిత్యాల్ని చదివినటువంటి ఆ ముగింపు యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నది బాగా అవగాహన చేసుకుని ఒక విశేషమైనటువంటి ఆలోచన పదంతో సమాజ నేపథ్యాన్ని తన పదిహేడో ఏటనే కథారచనగా పురికొల్పి ఎంతో విశిష్టమైనటువంటి ఆ నవలా సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి సమ్రాట్ శరత్చంద్ర. చాలా ఎన్నో మనకి నవళ్ళు ఉన్నాయి, కానీ మనకి బాగా తెలుగు వారికి కూడా సుపరిచిత అవ్వడానికి ముందుగా మన తెలా నివాసి అయినటువంటి చక్రపాణి యొక్క అనువాదాలు కానీ అందులో శరత్ బాగా అర్థమయ్యేలాగా, ఆయన యొక్క అంతరంగం అర్థమయ్యేలాగా మనకి వినిపిస్తుంది.
శరత్తు రాసినటువంటి నవల్లో ఒక స్వేచ్ఛ, అది ఎంత గొప్పగా ఆ స్వేచ్ఛానువాదంలో కూడా తెలుగులో కూడా ఆ ప్రతిభా పాటవాళ్ళని ఎక్కడా కూడా తగ్గనీయకుండా ఉన్నటువంటిది. బెంగాల్ వాళ్ళు ఒక రవీంద్రుడు, ఒక శరత్తు, ఒక బంకిం చంద్ర చటర్జీ ఇలాగ వాళ్ళు నిలుపుకున్నటువంటిది. ఎందుకంటే అక్కడ శౌర్యాన్ని, సాహిత్యానికి ఎంతో విశిష్టంగా వారు ఆ విధంగా వాళ్ళు ఒక స్టేషన్కి పెట్టినా ఒక సర్కిల్కి పెట్టుకున్నా ఆ పేర్లతోటి పిలుస్తారు. అలా మనకి అడుజాడ గురజాడైన గురజాడని కూడా గుర్తించడానికి చాలా ఆలస్యం చేసినటువంటి వాళ్ళు ఆ దేశభక్తి గీతాలని. అలాగే మన ఒక కృష్ణశాస్త్రి కానీ, ఒక శేషేంద్ర కానీ ఇలాంటి ఉత్తమైన కవులు శ్రీశ్రీ యొక్క ఆ పందాన్ని ఆ ప్రతిభాశీలంగా అందుకోవడం ఒక రచనా విశిష్ట, ఒక విశ్వనాథ్ యొక్క జ్ఞానపీఠ అవార్డు, ఆయన యొక్క ఆ పదాన్ని, ఆ తెలుగులో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, నుడికారాన్ని అందరికీ అందించుకోవడానికి తెలుగు మాట్లాడడమే పెద్ద సిగ్గుచేటుగా భావించడం ఎంత దౌర్భాగ్యం అది. తెలుగువారివై తెలుగులో మాట్లాడడానికి ఆ విధంగా సంకోచించేవారు ఎందుకు అని అడిగినట్టు కాళోజీని గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్ర పౌరుషాన్ని మనం తెచ్చుకోవడానికి తెలుగు వల్లభుండా అంటూ చెప్పినటువంటి ఆ తెలుగు నేతలు కూడా ఒక్కసారిగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. కనుక అటువంటి నవలా సాహిత్యాన్ని బెంగాల్ వాళ్ళు కానీ ఒక కేరళ వాళ్ళు ఇచ్చేటువంటి దానికి వాళ్ళు బెంగాల్ ఈ నవలా సామ్రాట్ యొక్క రచనలు అజరామరంగా ఉన్నాయంటే మన తెలుగు వాళ్ళని కూడా ఎంతో అలరించి ఒక దేవదాసు, ఒక బాటసారి ఆ చిత్రాలు ఆ బాలగోపాలని అలరించాయంటే అది ఎంతగా మనలో మనదైనటువంటి ఒక నేపథ్యాన్ని, సమాజ నేపథ్యాన్ని, స్త్రీ ఔన్నత్య చిత్రాన్ని అందించాయని చెప్పచ్చు. కనుక మనకి చెప్పాలంటే సినిమా అక్కినేని, సావిత్రి, భానుమతి వీరందరికీ కూడా ఆ చక్రపాణి నవల కానీ ఈ ప్రతిభా పాఠవాలు, శరత్ ప్రతిభా పాఠవాలు చాలా చక్కగా. ఎందుకంటే ఆ శ్రీకాంత్ నవల శరత్ది అది ఆయన జీవిత చరిత్రలాగే అనిపిస్తుంది మనకి, అటువంటి విశిష్టమైంది. కనుక మనకి ఆ స్వదేశీ భావన, దేశీయ భక్తి, ఒక సామాజిక శక్తి ఇవన్నిటినీ ఒక నవల దాంట్లో చేసి ఆ రోజుల్లో చలనచిత్రాలు చూడని వాళ్ళు ఉంటారు కానీ నవల చదవనేటువంటి వాళ్ళు విశిష్టంగా శరత్ నవల చదవని వాళ్ళు ఎవరు ఉండరు అనిపించేలాగా అంత గొప్పగా స్త్రీ పాత్రలతోటి ఆ రచనా సంవిధానంతో దేశంలోనూ కాకుండా ఇరుగు పొరుగు దేశాల్లో కూడా ఒక తొంభై సినిమాలు ఈ ప్రభావాలతో, ఈ నవలా ప్రభావంతో వచ్చాయి అంటే నమ్మశక్యం కానిటువంటి ఒక విశేషం. కనుకనే మహిళలు పిల్లల మధ్య ఆత్మీయతల్ని, అనుబంధాల్ని, వాళ్ళ రోజువారీ ఆ పనుల్లో ఉన్నటువంటి ఆ భాష చమత్కృతిని, అలాగే అనుబంధాల్ని, అక్షర భావన అనుబంధాన్ని ఇది పెంచడంలో శరత్ అందివేశం చేయని చెప్పచ్చు. ఆ విధంగా ఒక దృశ్య రూపమైనటువంటి ఎన్నో సమర్పించినటువంటి ఆ నవళ్ళు, ఆ శరత్ సాహిత్యం ఒక మహిళా ఔన్నత్యాన్నే కాకుండా మనకి ఒక హిర్మన్ ఈ నవళ్ళ పట్ల, రచనల పట్ల ఒక బంగారు పదం యొక్క అనుబంధాన్ని అనిపించింది. ఇక్కడ ఒక బంగారు పదంగా విస్తరింపజేసింది నవలకి. ఎందుకంటే నవల మళ్ళు ఎంతోమంది ఒక నవలా శకం మహిళా రచయితలతో నడిచింది అంటే ఈ ప్రభావం కూడా, శరత్ సాహిత్య ప్రభావం కూడా ఎంతో ఉందని చెప్పచ్చు. కనుక ఆయన యొక్క అను అనుబంధం ఉన్నటువంటి జీవితాంతో అనుబంధం ఉండి ఆ శరత్ చంద్ర పెళ్లి చేసుకున్నటువంటి ఆ బెంగాలీ కుటుంబం, పేద బెంగాలీ కుటుంబం కుమార్తె శాంతిని ఆ తాగుబోతుకిచ్చి చేస్తుంటే ఒక అంటే సంస్కరణశీలిని కూడా ఆ నిర్ణయం ఉంటే ఆమెను రక్షించడం కోసం శరత్ కోరడం, అప్పుడు ఆ మిత్రుడి ద్వారా పంతొమ్మిది వందల ఆరులో ఆయన శాంతిని పెళ్లి చేసుకుంటారు. అంటే ఈ జీవితాలంతా కూడా మనకి కొన్ని కొన్ని నవల్లో కనిపిస్తాయి. దురదృష్టవశాత్తు పేగు వ్యాధితోటి ఆ శాంతి అలాగే ఏడాది కొడుకు కూడా పోవడం, తర్వాత మిత్రుడి కోరిక మళ్ళీ ఒక ఒక సమాజ సంస్కరణ, ఒక సంస్కరణశీలత్వం ఆయనలో ఒక అభ్యుదయ భావం కనిపిస్తుంది. బాల వితంతువైన అతని కూతురి మోక్షత ఒక ఫ్రెండ్ ఉంటే అతన్ని ఆమెను ఆ హిర హిరణ్యాంబ ఆ హిరణ్యాంబను వివాహం చేసుకుని, కానీ వాళ్ళకి పిల్లలు లేకపోయినా ఆయన పిల్లలన్నీ కూడా ఈ నవలలో ఉన్నటువంటి ఆ జీవితాలే అవన్నీ కూడా ఆయన కృతులుగా సమాజాన్ని కదిలించేటటువంటిది. అందుకని శరత్చంద్ర కుటీరం అనే పేరుతోటి మనకు పర్యాటక కేంద్రంగా ఉంది బెంగాల్లో, ఎప్పటికైనా తెలుసుకుంటే. అలాగా వాళ్ళ యొక్క ఆ నవలన్నీ కూడా ఆయన ఔన్నత్యాన్ని, భావ వైశిష్ట్యతను చాటుతాయి. కనుక మన భాషని, అక్షరాలని పదును పెట్టడంలో శరత్ది అందివేసిన చేయని చెప్పచ్చు. అలాంటి శరత్ సాహిత్యం ఎప్పటికీ అజరామరంగా నిలిచిందంటే ఆయనలో ఉన్నటువంటి ఒక విశిష్టత. అటువంటి ఆ నవలా సామ్రాట్ శరత్చంద్రకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.